నెల్లూరు సిపిఎం కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోడిన డిస్ట్రిక్ట్ సిపిఎం నేతలతో ఆత్మీయ భేటీ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలపై కలిసి పనిచేస్తానని హామీ ఇచ్చారు పేద ప్రజల సమస్యలు ఏమున్నా తన దృష్టికి తీసుకురావాలని అన్నారు కమ్యూనిస్ట్ పార్టీ తనకు ప్రత్యేక అభిమానమని ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి మూలం రమేష్ ముఖ్య నేతలు మోహన్ రావు మాజీ డిప్యూటీ మేయర్ మాధాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు కమ్యూనిస్టు పార్టీలకి భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది అధికారం ఉన్నా లేకున్నా అధికారమే పరమావధిగా రాజకీయాలు కాకుండా ప్రజా సంక్షేమం ప్రజా సమస్యల పోరాటం ఆ సమస్యల పరిష్కారం కోసం ఆరాటం అదేవిధంగా ముఖ్యంగా ఈ సమాజంలో అణగారిన వర్గాలు నిరుపేదలు పేదలు కార్మికులు వాళ్ళ పక్షాన పోరాటం చేయటం దేశ సమగ్రత సమక్యత విషయంలో ఖచ్చితమైనటువంటి తత్వంతో ఉండటం అది కమ్యూనిస్ట్ పార్టీలకే చెల్లింది అందుకే భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఈనాటికి కూడా ప్రజా సమస్యల పట్ల సుభిస్తూ ఉన్నాయి అంతేకాకుండా ప్రజాస్వామ్యం అన్ని రకాలుగా ముందుకు సాగాలంటే ఒక మంచి ప్రతిపక్షం కూడా అవసరం ప్రతిపక్షాలు పాలక పక్షాలకి పక్కలో బల్లో ఉండి వారు చేసే తక్కువ పూల్ని ప్రజల పక్షాన ఎత్తి చూపించే బాధ్యత ఎంతో ఉంది కానీ ఈ రాష్ట్రంలో ఆ పని కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే ప్రతిపక్షంగా చేస్తూ ఉన్నాయి దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో సిపిఎం పార్టీ అనాదిగా చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితి అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం సారా వ్యతిరేక ఉంచడం దగ్గర నుంచి అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం రైతాంగ సమస్యల పరిష్కారం కోసం గిట్టుబాటు ధరల కోసం లేదా ఒక విజయమహల్ బాక్స్టాయి బ్రిడ్జి సాధన కోసం ఫ్లైఓవర్ల సాధన కోసం పేద ప్రజల ఇళ్ల స్థలాల కోసం ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు అనేక సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు నాయకులు నిబంధనలతో పనిచేశారు ఏదైనా పాలకపక్షాలని వాడు సూచన ఇచ్చారంటే సలహాలు ఇచ్చారంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఇప్పుడు కూడా సొంతంగా సలహాలు ఇవ్వరు ప్రజల క్షేమం కోసం ప్రజల సమస్యల పరిష్కారం కోసం మాత్రమే సలహాలు ఇస్తాను ఓ శాసనసభ్యుడిగా నేను పార్టీలో ఉన్నప్పటికీ రాజకీయ వైవిధ్యాలు అటు కమ్యూనిస్ట్ పార్టీలకి నేనుండే పార్టీ ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా గత పదేళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఐదేళ్లు ప్రతిపక్షం మళ్ళీ మూడున్నర సంవత్సరం అధికార పక్షం మళ్ళీ మూడున్నర సంవత్సరం ప్రతిపక్షం ఏనాడు కూడా ఊర నియోజర్గంలో కమ్యూనిస్ట్ పార్టీల ఇచ్చిన సూచనల సలహాలని తూచా తప్పకుండా పాటించా అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన సూచనలు సలహాలు కూడా ప్రజలు పది రకాల పోటీ చేశారు మేము ఏదైతే అధికార పార్టీ శాసనసభ్యులుగా స్థానికంగా ఉన్న పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా వర్కౌట్ చేసే అవకాశం ఉన్నా కూడా వెంటనే వాళ్ళు స్పందించి ఇది కరెక్ట్ కాదు అని చెప్పినట్టు దాదాపు తొంభై తొమ్మిది శాతం విషయాల్లో కూడా వారి సలహా పాటించడం జరిగింది ఈనాడు ఎన్నికల్లో ఓరో ఫ్రంట్లో పోటీ చేశారు మేము ఫ్రంట్లో పోటీ చేసాం ఎన్నికలు అయిపోయి ప్రజలు తీర్పునిచ్చారు కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయానికి అటు సిపిఎం కార్యాలయానికి వెళ్ళాలా ఆ తర్వాత సిపిఐ కార్యాలయం వెళ్ళాలా వాళ్ళందరి నాయకుల్ని కలుసుకోవాలా రూరల్ నియోజకవర్గంలో మార్పు ఉండదు గత పదేళ్లుగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఏ విధంగా సూచనలు సలహాలు ఇచ్చారో ఆ సూచనలు సలహాలు ఏ విధంగా పాటించారు ఈరోజు కూడా అదే సూచనలు సలహాలు అడుగుతూ ఉన్నా వారు చెప్పిన మాటల్ని తూచే తప్పకుండా పాటిస్తూ ఉన్నా ఏదేమైనా నిరంతరం పేద ప్రజల పక్షాన అణగా వర్గాల పక్షాన నిరంతరం పోరాటం చేసే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలని కమ్యూనిస్ట్ పార్టీ నాయకులను చూసి అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అదేవిధంగా కళాశాల చదువుకునే రోజుల్లో కూడా వారితో నాకు రాజకీయ వైవిధ్యంగా ఉన్న సంఘాల్లో ఉన్నప్పటికీ ఒక చక్కటి సంబంధాలు మాత్రం ఏదో ప్రజా సమస్యల పరిష్కారం ఉన్నాయి అందుకు నాకు చాలా సంతోషం అందుకే ప్రత్యేకంగా ఇప్పటికీ ఆలస్యమైంది కాదంటే పనులు ఒత్తిడిలో పడి కాస్త ఆలస్యమైంది ఈరోజు ఖచ్చితంగా చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి జిల్లా నాయకులు వాళ్ళ అనుమతి తీసుకొని ఈ యొక్క కార్యాలయంకి వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేసి ఒకే ఒకటి వాళ్ళు చెప్పేది ఎప్పుడు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నత కాలం ఖచ్చితంగా నా పరిధిలో ఉన్నది ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు మీరు ఏమి చెప్పినా చూచే తప్పకుండా పాటిస్తారని చెప్పని మాట ఇస్తూ ఈ రోజులైన శాసనసభ్యులు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సిపిఎం ఆఫీస్కి తాము చూసిన పరిణామం ఎందువల్లంటే రాజకీయాలు వేరైనా ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేసే తత్వము కలిగినటువంటి శ్రేధర్ రెడ్డి గారు అనేక సమస్యల గతంలో మార్క్సిస్ట్ పార్టీగా అనేక సూచనలు చేసినప్పటికీ వాటిని అనేకం సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు ఇప్పుడు కూడా అనేకమైనటువంటివి ఉన్నాయి గొడేపాడెం దగ్గర ఉండేటువంటి దొర్వాడే పోయేటువంటిది అక్కడ ఉండేటువంటి కలవర్ విషయం కూడా గతంలో కూడా చెప్పుకున్నారు అలాంటివన్నీ కూడా పరిశీలించి భవిష్యత్తులో ప్రజలు వెంట ప్రజల యొక్క సమస్యను నిరంతరం పనిచేస్తూ అలవాటు ఉంది కాబట్టి గతంలో కూడా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ వాళ్ళు వెంటనే తక్షణం వాళ్ళకి ఆరోగ్య పరిస్థితులు కూడా చూసేవారు అట్లా ప్రజలు నిరంతరం ప్రజలతో ఉండి ఆ విధంగా పనిచేయాలని ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని మేము కూడా ఆ విధంగానే సహకారం అందిస్తామని ఖచ్చితంగా ఇది ఎన్నికలైతే ఒక ఎమ్మెల్యేగా ప్రజల యొక్క సమస్యను పరిష్కారం చేసేదాంట్లో మా వంతు మేము సహకారం అందిస్తామని ఈ సందర్భంగా